పుతిన్ ఇండియాకి వస్తున్నారు. ఇండియా అండ్ రష్యాకి రిలేషన్స్ ఎలా ఉన్నాయో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇండియా అండ్ రష్యా రిలేషన్స్ లో ఒక బిగ్ మూవ్మెంట్ రాబోతుంది. ఈసారి మోడీ అండ్ పుతిన్ మీటింగ్స్ లో ఏం జరగబోతుంది? రష్యన్ ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ గారు ఇండియాకి టూ డేస్ విజిట్ రానున్నారు. విజిట్ తర్వాత మన పిఎం మోడీ గారు ఫస్ట్ రోజు అయితే ఒక ప్రైవేట్ డిన్నర్ తో welcome చేస్తారు. నెక్స్ట్ డే అయితే India and Russia annual summit లో ఫార్మల్ టాక్స్ అనేది ఉంటాయి. డిఫెన్స్ డీల్ విషయానికి వస్తే ఇండియాకి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎంత అడ్వాంటేజో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. లాస్ట్ టైం పాకిస్తాన్ అండ్ మనకి యుద్ధం జరిగేటప్పుడు దాని తాలూకా పర్ఫార్మెన్స్ ఏంటన్నది ప్రపంచానికి తెలిసింది. అదే విధంగా అడ్వాన్స్డ్ బ్రహ్మోస్ అప్డేట్స్, ఆల్రెడీ మనకి బ్రహ్మోస్ గురించి తెలుసు. అది కాకుండా ఇంకా అప్గ్రేడెడ్ అడ్వాన్స్డ్ బ్రహ్మోస్ గురించి అప్డేట్స్ రాబోతుంది. ఈసారి రష్యా సైడ్ నుంచి మన ఇండియాకి డిఫెన్స్ పరంగా చాలా ఆఫర్స్ రాబోతున్నాయి. అదే విధంగా ఆయిల్ అండ్ ఎనర్జీ కోఆపరేషన్ గురించి చూసుకుంటే ఇండియా అండ్ రష్యా ట్రేడ్ లో ఆయిల్ అనేది ఒక మేజర్ ఫ్యాక్టర్ అని చెప్పొచ్చు. ఈ విజిట్ లో ఎనర్జీ డీల్ కోసం కూడా ఒక బలంగా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ట్రేడ్ అండ్ మైగ్రేషన్ చూసుకుంటే ట్రేడ్ ఇంబ్యాలెన్స్ అన్నది రెడ్యూస్ చేయడానికి న్యూ ఎక్స్పోర్ట్స్ రూట్స్ కోసం టాక్స్ ఉంటాయి. అలాగే మన ఇండియన్ వర్కర్స్ రష్యాలో వర్క్ చేయడానికి న్యూ మైగ్రేషన్ ప్యాక్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈసారి డిఫెన్స్ మాత్రమే కాదు, space, health care, nuclear energy మీద కూడా డిస్కషన్ ప్లాన్ చేశారు. Why this visit is important అంటే ఉక్రెయిన్ వార్ తర్వాత Putin's first visit to India and మన ఇండియా ఇప్పుడు గ్లోబల్ పాలిటిక్స్ లో బ్యాలెన్స్డ్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ రష్యా కోసం కూడా ఇండియా ఒక కీ స్ట్రాటజిక్ పార్ట్నర్ అవబోతుంది. డిఫెన్స్ డీల్స్ లో వెస్టర్న్ ప్రెజర్ అనేది ఉంటుంది. ట్రేడ్ ఇంబ్యాలెన్స్ సాల్వ్ అవుతుందా? ఎనర్జీ కోఆపరేషన్ అనేది ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఈసారి మోడీ అండ్ పుతిన్ మీటింగ్స్ నుంచి బిగ్ అనౌన్స్మెంట్స్ రాబోతున్నాయి. ఈ మీటింగ్ పై మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ని ఖచ్చితంగా కామెంట్ లో తెలపండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching. జై హింద్.